పవిత్రతను ప్రతిష్టను కాపాడాలని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడు శ్రీనివాస్ పేర్కొన్నారు రాజనగరం నియోజకవర్గం దివాంచరు గ్రామాల్లోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శనివారం పార్టీ శ్రేణులతో కలిసి డాక్టర్ గూడురి శ్రీనివాస్ ప్రత్యేక పూజలు చేసి స్వామివారిని ప్రార్థించారు పూజల అనంతరం ఆలయం బయట పార్టీ శ్రేణులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ కూటమి ప్రభుత్వ విధానాలను నిరసించారు వెంకటేశ్వర స్వామివారిని రాజకీయాల్లోకి లాగుతూ కూటమి ప్రభుత్వం పాపానికి వడిగొడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ రాష్ట్ర లీగల్సర్ కార్యదర్శి గూడురి రాధిక నాయకులు రాజనగరం జరిపేడి శివాసం శెట్టి పెద్ద దుర్ల సర్పంచ్ తోకల శ్రీను ఈలి గోపాలం గంగిశెట్టి సోమేశ్వరరావు పల్లెల స్వామి ఎస్వీఎల్ తరుణ్ దుర్గారావు వంకాంయల సత్యబాబు సుంకర్ అంజీబాబు శంకర్ మార్గాని బుజ్జిబాబు సంబశివరరావు దాసర శ్రీనివాసరావు రెడ్డి శ్రీను తదితరులు పాల్గొన్నారు

Harun ya, Harun ya, kaza dena, kaza dena, Harveşam, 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 मनोमर वेकटेश्वर महापर्व

ਰਾਜ ਗਿਆ ਆਦੇਵਰ ਹਜਾਮਤੇ ਰਹੀ ਮਾਤਰ ਬਹਾ ਆ ਪਾ ਗੋਇਨਾ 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 ਬੋਹ ਮਾ ਤੋਂ ਬੜੋ ਕੋਲੇ ਜੱਟ ਜੱਪੋਟ ਦੇ ਮੱਛੀ ਮੱਦੇ ਮਨਾ ਇੱਟ ਕੀ ਆ ਮਾ ਤੋਂ ਬੜੋ ਕੋਲੇ ਜੱਟ ਜੱਪੋਟ ਦੇ ਮੱਛੀ ਮੱਦੇ ਮਨਾ ਇੱਟ ਕੀ శ్రీనివాసరావు గారు ఆందర్యంలో పూజలు జరిపించాం డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించి మన తిరుమల తిరుపతి యొక్క విశిష్టతను అపవిత్రం చేయడానికి కృషి చేస్తున్నారు ఆనే బావలేదు ఈనే బావలేదు అని దొంగలు మాట్లాడుతున్నాడు హిందువులు ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి ఏంటి దౌర్భాగ్యం దౌర్భాగ్యం ఏంటంటే ఈ బీజేపీ బిజెపి ప్రభుత్వం కూడా వాళ్లతో కలిసి ఉంది బిజెపి సభ్యులు కూడా తిరుమల తిరుపతిలో ఆరు వేలు సభ్యులు ఈ కమిటీలో ఉన్నారు తిరుమల తిరుపతి దేవస్థాన కమిటీలో వాళ్ళందరూ కూడా దిగుపట్టి ఈ హిందూ ధర్మాన్ని పరిరక్షించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ విధంగా తెలియజేసుకుంటున్నా అందరూ కూడా దాన్ని హిందువులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ హిందూ ధర్మ వ్యతిరేక ప్రచారాన్ని చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి ప్రకేశ్వర స్వామి గుడి యొక్క తిరుపతి అపచారం జరుగుతుందని గోమాత కూడా వచ్చి ఇవాళ ఈ విధంగా నిరసన తెలియజేసినందుకు గోవులు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తారు

పట్టించుకోవాలి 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 ప్రజల సంక్షేమాలు పట్టించుకోవాలి సూపర్ సెక్సెల్ అమలు జరుపాలి ముండిగా వైఎస్ఆర్ సిటీ కుటుంబ సభ్యులందరికీ ఈ రోజు ఇక్కడికి వచ్చి సమావేశం ధన్యవాదాలు తెలుపుతూ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు తిరుపతి పేడ జరుగుతున్న అసత్య ప్రచారాల్ని అబద్ధాల్ని తిప్పికొడుతూ ఈ తిరుమల స్థానిక దివాన్జరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు జరిపించాం జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారు పూజలు జరిపించి ఈ రాష్ట్రంలో జరుగుతున్న మంచి అధికారం ఇచ్చారు దాన్ని కష్ట సాధింపుకి ప్రతీకార ధోరణతోటి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు వారు వచ్చినప్పటి నుంచి రాష్ట్రం అంతా ములిగిపోతున్న ముంచు ముంచేస్తారు తప్ప అవినీతి అక్రమాలతోటి దౌర్జన్యాలతో ఇది మంచి ప్రభుత్వం కాదు అదేవిధంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి లాగి ఏదో అపచారం జరిగిందని చెప్పి వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయ ప్రయోజనాలకి కూడా మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ ఈ తిరుమల ప్రవర్తిని కాపాడాలని ఈ వెంకటేశ్వర స్వామికి ఆగ్రహానికి గురి కావద్దని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా విన్వయించుకుంటూ సర్వే జనాలు శక్తి 喂。Oh.